Vasu Talks ప్రేక్షకులకు నమస్సుమాంజలి. మనం డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి వచ్చాక చాలా మంది అంటూ ఉంటారు, ఆయన చెప్పిన మాట వినండి, ఆయన ఏది చెప్తే అలాగే చెయ్యండి, అప్పుడు నమ్మకంగా చెయ్యండి అని చెప్తూ ఉంటారు. అలా చెప్తూ చెప్తూ వైద్యో నారాయణో హరిః అనే మాట కూడా చెప్తూ ఉంటారు. వైద్యుడు ఎటువంటి వాడుట? హరితో సమానం, విష్ణుమూర్తితో సమానము అని దాని యొక్క తాత్పర్యం అన్నమాట. అయితే దాని యొక్క పూర్తి శ్లోకం ఏమిటో కూడా ఇప్పుడు నేను తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఇదే శ్లోకం, ఇక్కడ 3 శ్లోకాలు ఉంటాయన్నమాట. ఈ 3 శ్లోకాలు గొప్పతనం ఏంటంటే, మనం ఏ మందులు వేసుకున్నా అనారోగ్యం వచ్చింది, ఒక డాక్టర్ గారు ఒక ప్రిస్క్రిప్షన్ రాస్తారు, మందులు టాబ్లెట్స్ వేసుకుంటారు. అలా వేసుకునేటప్పుడు ఈ శ్లోకాలు పఠించాలన్నమాట. ఒకప్పుడు మందు అంటే అర్థం ఏమిటి? ఆయుర్వేదానికి సంబంధించినటువంటి ఔషధమే అని అర్థం అనమాట. అప్పుడు ఇలాంటి శ్లోకాలు చదువుకునే వాళ్ళం. మరి ఇప్పుడు ఆయుర్వేదాన్ని మనం అందరం పాటించడం లేదు కదా. ఆంగ్ల అంటే అలోపతి అనే దాన్ని మనం పాటిస్తూ ఉన్నాం, వాడుకలో ఉంది. అలాంటి మందులు వేసుకుంటున్నా సరే మనం ఈ శ్లోకాలు చదువుకుంటే మన అనారోగ్యం తొందరగా తగ్గిపోవడానికి అవకాశం ఉంటుంది. ఆ శ్లోకాలు ఏంటో ఇప్పుడు నేను చక్కగా మీకు వివరిస్తున్నాను. మరి అందరూ కూడా నీట్గా ఫాలో అవ్వండి. నా ఈ కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేసి కామెంట్ కూడా చేయండి. ధన్వంతరీం గరుత్మంతం ఫణిరాజం చ కౌస్తుభం అశ్వత్థం సింధురాజం చ స్మరేత్ ఔషధ సేవనే. ఇంకో శ్లోకం చెప్తున్నాను. అచ్యుతానంద గోవింద నామోచ్చార భేషజాత్ నశ్యంతి సకలా రోగాః సత్యం సత్యం వదామ్యహం. ఇంకో శ్లోకం. శరీరే జర్జరే భూతే వ్యాధిగ్రస్తే కలేబరే ఔషధం జాహ్నవి ఔషధం జాహ్నవి తోయం వైద్యో నారాయణో హరిః. దీని అర్థం ఏమిటంటే, పైన ఫస్ట్ శ్లోకంలో కనుక చూసుకున్నట్లయితే మనకి ధన్వంతరి గురించి చెప్తున్నాడు. అలాగే గరుత్మంతం, గరుత్మంతుడు తెలుసు కదా, విష్ణుమూర్తి యొక్క వాహనం.
ఫణిరాజం చ, ఫణిరాజు అంటే ఎవరు? ఆదిశేషుడు. కౌస్తుభం, కౌస్తుభం అది కూడా నగ, మనకి ఇది క్షీరసాగర మదనంలో వచ్చింది, దాన్ని కూడా తలుచుకోవాలి. అశ్వత్థం, అశ్వత్థం అంటే ఏమిటి? రావి చెట్టు. సింధురాజంచ, సింధురాజు అంటే అర్థం ఏంటి? సముద్రం అనమాట. సముద్రం నుంచే కదా ఈ రత్నాలు ఇలాంటివంటి చాలా వరకు ఔషధాలు వస్తాయి. వీళ్ళందరినీ స్మరేత్ ఔషధ సేవని, మనం ఔషధాన్ని సేవిస్తున్నప్పుడు వీళ్ళందరినీ తప్పనిసరిగా స్మరించాలి. అలాగే అచ్యుతానంద గోవింద నామోచ్చార భేషజాత్, అచ్యుతానంద గోవింద అని మనం తలుచుకోవాలి మందులు వేసుకుంటున్నప్పుడు, టాబ్లెట్స్ వేసుకుంటున్నప్పుడు. అలా చేస్తే ఏమొస్తుందిట? నశ్యంతి సకల రోగా సత్యం సత్యం వదామ్యహం. నశ్యంతి అంటే నాశనం అయిపోతాయి. ఏమిటి? అనారోగ్యాలు. ఏమిటి నాశనం అవుతాయి? సకల రోగా అంటే అనారోగ్యాలు. ఇది సత్యం సత్యం వదామ్యహం, నేను చెప్తున్నాను అని మరి మన ఋషులు చెప్పారనమాట. తర్వాత జర్జరే శరీరే జర్జరే భూతే అంటే ఏమిటి? జర్జరీభూతమైనటువంటి ఈ శరీరంలో వ్యాధిగ్రస్తే కలేవరే, ఈ వ్యాధితో బాధపడుతున్నటువంటి ఈ శరీరానికి ఔషధం జాహ్నవీతోయం, ఈ ఔషధం మనం వేసుకున్నటువంటి, మనం ఏదైతే తీసుకుంటున్నామో శరీరంలోకి, అది జాహ్నవీతోయం గంగాజలంలా పనిచేస్తుంది. అంతేకాదు ఆ టాబ్లెట్, ఆ యొక్క ఔషధం ఇచ్చినటువంటి వాడు వైద్యో నారాయణో హరిః అని గనక మనం వాడు దేవుడితో సమానం అని అనుకోకపోతే ఆయన ఇచ్చినటువంటి మందు మంచిదో కాదో అని అనుమానం వస్తుంది. అలా అనుమానం ఎట్టి పరిస్థితుల్లో కూడా రాకూడదు అని మనకి చక్కగా ఈ యొక్క మన ఋషులు చెప్తున్నారని అర్థం అన్నమాట. Thank you.